ముఖ్యంగా విశ్వాసులుగా పిలుచుకునే వాళ్ళ జీవితాల్లో ఉండే అనుభవం ఇది. ప్రతి ఒక్కరు మన ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ఓటమి కనిపిస్తూ ఉంటుంది. మనమేమి ప్రతి విషయంలోనూ గెలిచే వాళ్ళంగా ఉంటామో నేను అనుకోవట్లేదు. ప్రతి విషయం కొన్ని కొన్ని విషయాల్లో మనకు అక్కడక్కడ అవాంతరాలు, అడ్డంకులు, ఓటములు కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన వైఖరి గురించి నేను మాట్లాడాలనుకున్నాను. అలాంటప్పుడు మనం మన ప్రభు దగ్గరికి ఏ విధంగా వెళతాం అన్న విషయం గురించి నేను మీకు తెలియజేయాలనుకున్నాను. ఈరోజు మనం దేవుని గురించి కొన్ని ఫార్ములా చేసుకుని ఆ ఫార్ములాను బట్టి బతికే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏమనుకున్నారు అంటే నిబంధన మందసం మన దగ్గర ఉంటే ఆ నిబంధన మందసమే మనల్ని గెలిపిస్తుంది అని అనుకున్నారు. అంటే గాల్లో దీపం పెట్టి ప్రార్థన చేయడం అంటారు దీన్ని. నిబంధన మందసం అక్కడ యోర్దాన్ నదిని దాటించలేదు. నిబంధన మందసము అక్కడ యెరికో గోడలు కూల్చలేదు. నిబంధన మందసము పైన ఉన్నటువంటి భక్తి, నిబంధన మందసం పైన ఉన్నటువంటి ఆరాధన భావం, పరిశుద్ధాత్ముని శక్తి, శక్తివంతమైన నాయకత్వం, ప్రజలు దేవుని వైపు చూస్తూ నిబంధన మందసంలో ఉన్నటువంటి మాటలను గమనిస్తూ ఆచరిస్తూ చేసినటువంటి పనుల ద్వారా, విధేయత ద్వారా ఏమొచ్చింది? విక్టరీ వచ్చింది, గెలుపు వచ్చింది, జయం వచ్చింది. అంతేగాని బైబిల్ నెత్తి కింద పెట్టుకుని పండుకుంటే దయ్యాలు పోతాయి అనుకుంటాం చూసారా, అది చేస్తున్నారు వీళ్ళు. నిబంధన మందసం అంటే బైబిల్ ఈ రోజు మన చేతిలో ఉన్నది అనుకోవాలి. తీసుకెళ్ళి దగ్గర పెట్టుకుంటే నిబంధన మందసమే నన్ను గెలిపిస్తుంది అని అనుకున్నారు వీళ్ళు. బైబిల్ నెత్తి కింద పెట్టుకుంటే తలగడగా మారుతుంది కానీ వాక్యం రాదు.